సాయంత్రం అయ్యేసరికి ఖర్జూర పండ్లు తీసుకోవడం. అట్లా 3 నెలలు టైం అవుతుందా నేను?
ఒక్కో చెట్టుకి 1, 2, 3, 4, 5, 6, 7, 7 గోచీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఈ మాగినేటి ఫ్రెష్ డేట్స్. సో ఇలా వచ్చేసి టోటల్. సో ఇదొక చెట్టు, ఇదొక చెట్టు, సో మూలన ఒక చెట్టు ఉంది. సో ఇదొకటి, ఇదొకటి. సో ఇలా టోటల్ వచ్చేసి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇలా మాగుతాయి అన్నమాట. సో ఇక్కడ ఉన్నాయి చూడండి మాగినేటి, చూపించుతావు అది.
ఇలానా?
సో ఇలా లోపల ఉంటాయి ఫ్రెండ్స్ మాగినేటి, కనపడుతున్నాయా?
<laughs> కింద పడిపోతున్నాయి.
సగం టచ్ చేస్తానే కింద పడతాయి. సో ఇవి వచ్చేసి ఫ్రెష్ డేట్స్. సో ఇవి కానీ చాలా టేస్ట్ ఉంటాయి పచ్చిటివి. మాగినేటివి అయితే ఇంకా తీయగా ఉంటాయి, అచ్చు తేనెలాగా ఉంటాయి.